దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లునుగాక. ప్రతినిత్యం ఈ వాగ్దానం చూస్తూ ప్రభు మిమ్మల్ని బలపరుస్తూనే ఉన్నారు. ధైర్యంగా ఉండండి, ప్రభు ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఈ రోజున కీర్తనల గ్రంథం 81వ కీర్తన 16వ వాక్యాన్ని ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. దేవునికి స్తోత్రం. దేవుడు ఎప్పుడు కూడా చాలామంది ఏంటంటే శ్రేష్టమైనది ఇవ్వచ్చు, మనుషులు ఏదన్నా శ్రేష్టమైనది పెట్టవచ్చు. ప్రేమించేవారు ఉన్నారు, ఇంకా భూమి మీద ప్రేమించేవారు, ఆప్యాయంగా చూసుకునేవారు, ఆనందంగా చూసుకునేవారు చాలామంది ఉన్నారు భూమి మీద. కానీ మనుషులు శ్రేష్టమైనది ఇస్తే దేవుడు అతి శ్రేష్టమైనది ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఈ వాగ్దానం చూస్తున్న మీలో ఎవరైనా జాబ్ లేని పరిస్థితుల్లో, ఒకవేళ చదువుకుంటున్న జాబ్ రాని పరిస్థితుల్లో, కుటుంబం సరిగ్గా లేని పరిస్థితులలో, ఆనందం లేని పరిస్థితులలో, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతూ ఆర్థికపరమైన ఇబ్బందులు గురవుతూ సతమతం అవుతున్న బిడ్డలు ఎవరైనా మీలో ఉంటే ఈవేళ ప్రభు సన్నిధిలో ఒక మాట మీతో చెప్తున్నాను. అతి శ్రేష్టమైన గోధుమలతో దేవుడు మిమ్మల్ని పోషించబోతున్నాడు. మీ జీవితంలో ఆశీర్వాదం ఎక్కడి నుండి వస్తుందో తెలియదు, కానీ మొత్తమునకు మాత్రం ఒక బలమైనటువంటి ఆశీర్వాదం మాత్రం దేవుడు నీ జీవితంలో అనుగ్రహించబోతున్నాడు. అందుకనే మనుషులతో ఎన్నడూ చూసి నీ ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోకు. ఎప్పుడు కూడా దేవుని మీద ఎటువంటి నింద కూడా నువ్వు వేయొద్దు. ఒక విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో, భక్తిగా ఉండడం నేర్చుకో. ముందు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు సన్నిధిలో ఒక మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. భక్తిగా ఉండడం మాత్రం తప్పనిసరిగా మీరు నేర్చుకోవాలి. భక్తిగా లేకుండా భయభక్తులు అనేవి కనబరుచుకుంటా నా ఇష్టానుసారంగా నేను తిరుగుతాను, దేవుడు నన్ను ఆశీర్వదించాలా, నా ఇష్టానుసారంగా నేను వెళ్తాను, దేవుడు నన్ను దీవించాలా, నా ఇష్టానుసారంగా నేను బ్రతుకుతాను, దేవుడు నన్ను లిఫ్ట్ చేయాలి అని అంటే దేవుడు చేయలేడు ఆ పని. ఖచ్చితంగా నేను చెప్పగలను, దేవుడైతే ఆ పని చేయలేడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధులకు దేవుడు, ఆయన నీతిమంతులకు దేవుడు, ఆయన యథార్థవంతులకు దేవుడు, ఆయన క్రమమునకు దేవుడు, ఆయన ఆశ్చర్యములకు దేవుడు, ఆయన నీతి కలిగిన భక్తులకు దేవుడు, ఆయన భయభక్తులు నిలిపేవారికి దేవుడు, ఆయన అన్యాయం చేయని వారికి దేవుడు, ఆయన నీతిగా బ్రతికే వారికి దేవుడు, ఆయన లంచం తీసుకోని వారికి దేవుడు, ఆయన మంచిగా ఉండి వారి జీవితాలను మంచిగా నడిపించుకునే వారికి దేవుడు కానీ, లంచగొండులకు, అన్యాయస్తులకు, ఇష్టానుసారంగా తిరిగేటటువంటి భయంకరమైనటువంటి వ్యక్తులకు ఆయన ఎప్పుడు దేవుడు కాడండి. అలాంటి వారిని మారుస్తాడు, మార్చుకొని తన కొరకు మలుచుకుంటాడు. కానీ మార్చబడి రక్షింపబడి బాప్తిజం పొంది పరిశుద్ధాత్మలో నింపబడి దైవిక స్వస్థత చూసుకొని మారు మనసు పొంది అన్నిటినీ పరలోక సంబంధమైనటువంటి ఆ వరములన్నిటినీ తృప్తి పొందిన తర్వాత మరలా నేను లోకంలో బ్రతుకుతాను అంటే దేవుడు అన్నిటికీ ఎవరిని అలా దీవించలేడు. ఈవేళ ఈ మాట నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకని మీకు చెప్తున్నాను, భక్తిగా నువ్వు ఉంటే మాత్రం అతి శ్రేష్టమైన గోధుమలతో నిన్ను తృప్తిపరచబోతున్నాడు. కొండ తేనెతో నిన్ను తృప్తిపరిచి పోషించబోతున్నాడు. నిజమే, ఆకాశ పక్షులను చూస్తున్నాం, అవి విత్తవు, కోయవు, కొట్టల్లో కూర్చుకునవు. వాటిని పోషిస్తున్న దేవుడు మనల్ని పోషించలేడా? అందుకని మీరు ఎప్పుడు ధైర్యంగా ఉండండి, నిబ్బరం కలిగి ఉండండి. మనుషులు మరిచినా ఆయన మరిచే దేవుడు కాదు కదా, మనుషులు విడిచినా ఆయన విడిచే దేవుడు కాదు కదా. ధైర్యం తెచ్చుకోండి, నిబ్బరం కలిగి ఉండండి. రాబోయే దినములలో ఒక గొప్ప బలమైన ఆశీర్వాదాన్ని మీరు చూడబోతున్నారు. ప్రభు కృప మిమ్మల్ని ఎప్పుడు వెంటాడబోతుంది. ఎక్కడ నువ్వు పోగొట్టుకున్నావు అక్కడ నువ్వు సంపాదించబోతున్నావు. కాబట్టి కొండ తేనెతో దేవుడు నిన్ను తృప్తిపరచబోతున్నాడు. అతి శ్రేష్టమైన గోధుమలతో నీకు ఒక కృపను అనుగ్రహించబోతున్నాడు. వాడు ధైర్యం తెచ్చుకో, నిబ్బరము కలిగి ఉండు. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ప్రేమ, నమ్మకము, పరిశుద్ధమైన తండ్రి, ఎంతమంది ఈ వాగ్దానం చూస్తున్నారు, వారందరి బ్రతుకుల్లో నీ కృప దిగివచ్చును గాక. బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఒక ఉన్నతమైన కృపను బిడ్డలకి మీరు అనుగ్రహించండి. యేసు రక్తమును బిడ్డల మీద ప్రోక్షిస్తున్నాను. ఇది మొదలు వారిని మీరు పోషిస్తానని మాట్లాడారు కాబట్టి వారిని పోషించమని ప్రార్థిస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా బిడ్డలకి మీరు జయమునివ్వండి, మీ కొరకు నిలబెట్టండి. ఉన్నతమైన కృపనిచ్చి నడిపించి ఒక సహాయంను మీరు అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నిజంగా దేవుడు గొప్పవాడు. ధైర్యం తెచ్చుకోండి. Praise Lord.